కాకినాడ రోరల్ చీడిగ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కొరసాల కన్నబాబుకు ఘనస్వాగతం పలికారు గురువారం సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా చీడిక గ్రామంలో ప్రచారం చేస్తున్న కన్నబాబుకు వైసీపీ నాయకులు కొప్పిశెట్టి గణేష్ మార్కెట్ కమిటీ చైర్మన్ గీసాల శ్రీను జేఏసీ కన్వీనర్ గీసాల శ్రీనివాసరావు జెడ్పీటీసీ నులుకుత్తి రామకృష్ణ ఆధ్వర్యంలో ఘన స్వాగతం తెలిపారు ఈ కార్యక్రమంలో వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు మాట్లాడుతూ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో చీడక గ్రామం ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోయిందని అందుచేత ఏకపక్షంగా వైసీపీనే గెలిపించేందుకు ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు చీడిక గ్రామంలో మేము ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం మీరే చూశారు ఒక అన్నయ్య వాతావరణంలో విజయోత్సవ ర్యాలీ లాగా ఇవాళ మా ప్రచారం సాగుతోంది అంటే మా ఇన్ఛార్జ్ సీడిగా పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్న మిత్రులు సోదరుడు గణేష్ గారు కొత్తసెట్టి గణేష్ గారి నాయకత్వంలో మా టీం అంతా కూడా అద్భుతంగా పనిచేస్తుంది అనడానికి ఇదే నిదర్శనం అటు జగన్మోహన్ రెడ్డి గారి పనితనం ఆయన చేస్తున్న అభివృద్ధి సంక్షేమం అదేవిధంగా స్థానిక నియోజకవర్గం జరుగుతున్న అభివృద్ధి గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి సమన్వయం అన్నీ కలిపి ఇవాళ ఇంత విజయం అనేది కనబడుతూ ఉంది చీడిగా ఏకపక్షంగా ఉందని అందరూ చెప్తూ ఉండేవారు ఇవాళ చూస్తుంటే అదే భావన కనిపిస్తూ ఉంది తప్పకుండా ఎంత ఆదరణ చూపించి ఎంత ప్రేమ చూపిస్తున్నా మిమ్మల్ని ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటాను ఎప్పుడు కూడా మీతో పాటు కలిసి నడుస్తాను నష్టంలో అయినా సమస్యలైనా బాధల్లో అయినా మీ వెనకాల ఉంటారని మరొకసారి సందర్భంగా మాటిస్తూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్పగా ప్రస్తున్నారో సంక్షేమాన్ని అభివృద్ధి కానీ ఎంత అద్భుతంగా చేస్తున్నారో మనందరం చూసాం అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరొక ఐదేళ్ల పాటు ఇదే వరవడి కొనసాగి ఇంకా పేదలకి ఇది కావలకి వరకు బలహీన వర్గాలకి మధ్య తరగతికి మంచి జరిగే విధంగా పరిపాలన కొనసాగి ఈ కుటుంబాలన్నీ కూడా ఆర్థిక అభ్యున్నతి చెందే విధంగా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం రావాలి తప్పకుండా నన్ను అదేవిధంగా చలన చైతన్లు గారిని ఆగ్రహించాలని కోరుకుంటున్నాను ఈ కార్యక్రమంలో మా సోదరులు బొప్పశెట్టి గణేష్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గేసాల శ్రీను గారు జేసీఎస్ కన్వీనరు గేసాల శ్రీనివాసరావు గారు మా నుతి రామకృష్ణ గారు జల్పటీసీ గారు అదేవిధంగా సత్యబాబు గారు ఇంకా ఇతర నాయకులందరూ కూడా పాల్గొన్నారు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ఒక ఆయన మా ఎంత ఎప్పుడు కూడా ఇలా ఒక రాజకీయాల్లో రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా ఈ గ్రామం అంటే ఈ గ్రామంలో ఉన్న ప్రజలంతా ఏ సమస్య ఉన్నా సరే అప్రహ్తమైనా అప్రాధమైనా సరే మమ్మ వ్యక్తి ఏమైనా అంటే మా గోసాల కన్నబాబు గారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మా కన్నబాబు గారిని ఎక్కించి మంత్రి కూడా ఇవ్వడం జరిగింది మంత్రిగా కూడా ఇవ్వడం జరిగింది మళ్ళీ మా గోసాల కన్నబాబు గారు నచ్చేది గెలిపించుకొని రేపు మళ్ళీ మా మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా కూడా రావాలని ఇక్కడ నుంచి అంతా ఇదంతా కూడా కొత్త కన్నబాబు సైన్యం ఇదంతా జగనన్న సైన్యం ఈ సైన్యం ఈ రోజు ఇంత ఇంత ఆదరించి మా కన్నభావన్ని ఎలా ఆదరించినందుకు వచ్చిన వైసీపీ నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రభు అంతా కూడా నా రోజు కూడా ధన్యవాదాలు